హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Summer వచ్చేసిందంటే ఆల్మోస్ట్ వడియాల సీజన్ కూడా వచ్చేసినట్టే. ఒక్కసారి మనం ఈ టమాటో వడియాలు చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. పప్పులోకి, సాంబార్లోకి లేదా ఏ కర్రీ చేయలేనప్పుడు కారంలోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే కరెక్ట్గా క్వాంటిటీస్ అనేవి చెప్తానండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు టాలీ చేసుకొని మీరు టమాటోస్ అనేది తీసుకోవచ్చు. నేనైతే 2 టమాటోస్ తీసుకున్నాను. బాగా పండినవి సెలెక్ట్ చేసుకోండి, పండినవి అయితేనే చాలా టేస్ట్ ఉంటాయి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని దీంట్లోకి కొద్దిగా అల్లం, అలాగే పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నేను జీలకర్ర యాడ్ చేయడం లేదు. ఎక్కువ కాలం స్టోర్ ఉండాలంటే జీలకర్ర యాడ్ చేసుకోకండి. 3-4 మంత్స్లో అయిపోతాయి అనుకుంటేనే జీలకర్ర అనేది యాడ్ చేయండి. ఇప్పుడు మనం దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా బాగా గ్రైండ్ చేసుకొని ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ దీంట్లోకి మనం saggubiyyam కూడా యూస్ చేస్తాము. ఒక కప్ saggubiyyam తీసుకోండి. మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, దాంతో ఒక కప్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టేసి దాంట్లోకి మనం తీసుకున్న ఒక కప్ saggubiyyamకి 6 గ్లాసెస్ వాటర్ వాడతామండి. టమాటోస్ వచ్చేసి మీడియం సైజ్ టమాటోస్ 2, ఓకేనా. 6 గ్లాసెస్ వాటర్ 6 కప్స్ వాటర్ తీసుకున్న తర్వాత వీటిని బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరగనివ్వాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న saggubiyyamని దీంట్లోకి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కాన్స్టాంట్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. అలా అయితేనే అడుగంటకుండా ఉంటుంది. saggubiyyam బాగా కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం టమాటా ప్యూరీ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి, లేకపోతే డెఫినెట్గా అడుగు అనేది మాడిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఈ నురగంతా వస్తుంది కదా, ఈ నురగని మనం తీసేయాలండి. తీసేస్తూనే ఉండాలి, నురగ ఫామ్ అవుతూనే ఉంటుంది, మనం సపరేట్ చేస్తూనే ఉండాలి. అండ్ సాల్ట్ కొంచెం తక్కువ చేసుకోండి, ఎందుకంటే వడియాలు అనేవి ఎండిపోయిన తర్వాత సాల్ట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో నురగ ఇలా కంప్లీట్గా ఆగిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, అలాగే దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, చెప్పాను కదా గ్రైండ్ చేసైనా జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా అయినా జీలకర్ర యాడ్ చేసేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. దీంట్లో ఎక్కడ మనం కారం అనేది వాడమండి. సో మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని ముందే గ్రైండ్ చేసుకునేటప్పుడే పచ్చిమిర్చిలు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా మరగనివ్వాలి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఒక కాటన్ క్లాత్ని బాగా తడిపేసి ఇక నీళ్ళు రావు అన్న స్టేజ్ వరకు పిండేసి తడి క్లాత్ మీద ఈ వడియాలు పెట్టాలండి. ఒకవేళ మీరు పాలిథిన్ పేపర్ మీద పెట్టాలి అనుకుంటే కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత కొంచెం గోరెచ్చగా ఉన్న తర్వాతే మీరు పెట్టాలి. లేకపోతే అది ఏమవుతుందంటే ప్లాస్టిక్ స్మెల్ అనేది వస్తుంది. ఇది నేను కంప్లీట్గా 2 డేస్ వరకు ఎండలో డ్రై చేశానండి. 2 డేస్ అయితే పక్కా సరిపోతుంది. అండ్ నేను ఇప్పుడు ఎండిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఎండిపోయినప్పుడు మనం క్లాత్ అనేది పైకి కిందకి వస్తుంది, మనం ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేస్తే ఏమవుతుంది అని అంటే వడియాలు అనేవి మధ్యలోకి నలిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం క్లాత్ని బ్యాక్ సైడ్కి తిప్పేసి వాటర్ జల్లుకొని, ఎక్కువ వాటర్ జల్లాలండి. క్లాత్ కంప్లీట్గా తడిసే వరకు వాటర్ జల్లుకోవాలి. ఒక 2 to 3 minutes పాటు పక్కన పెట్టేస్తే కంప్లీట్గా వడియాలు కూడా నానిపోతాయి. నానిపోయినప్పుడు ఇప్పుడు తీసి చూపిస్తున్నాను, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నానపెట్టకుండా తీయాలంటే వడియాలు అనేవి డెఫినెట్గా రావండి, కంప్లీట్గా విరిగిపోతాయి. సో ఈ ప్రాసెస్లో చేయండి. ఇలాగే ఒక్కొక్క దాన్ని తీసుకొని పక్కన పెట్టేయండి. ఇలా ఒకసారి తీసిన తర్వాత వీటిని కూడా ఒక 2 డేస్ పాటు మనం డ్రై చేసుకున్నామంటే మన వడియాలు రెడీ అయిపోయినట్లే. నేను డ్రై అయిపోయిన తర్వాత ఎలా ఉంటాయో కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది ఫైనల్ అవుట్పుట్. సో ఇది వీడియో అండి, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా సమ్మర్ వడియాలు, మినప వడియాలు ఇలాంటి కొన్ని వీడియోస్ పెట్టాను, చూడండి, డెఫినెట్గా నచ్చుతాయి. ఒకవేళ మీరు కానీ ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.